Good morning sir. నా పేరు పూజిత, మా Chittoor district, Andhra Pradesh sir. Venkat sir online classes కొన్న తర్వాత నాకు మాత్రం చాలా పికప్ అయ్యాను సార్. అప్పుడు అంతకుముందు సోషల్ కంటెంట్ నాకు అంత డీప్గా తెలిసేది కాదు, ఇంత లోతుగా చదవాలని. కాకపోతే ఇప్పుడు ఆ క్లాసెస్ విన్న తర్వాత ఓహో, మనం ఈ పాయింట్లో చదివితే మనకి ఇంత వస్తుంది మార్క్స్ అని ఒక డిఎస్సి మనం ఎట్లయినా సాధించవచ్చని ఒక నమ్మకం అనేది వచ్చింది సార్. కాబట్టి మన మన గ్రూప్లో ఉన్న ఫ్రెండ్స్ అందరూ ఈ ఈ కోర్స్ పర్చేజ్ చేయించండి, మీ ఫ్రెండ్స్ అందరి దగ్గర పర్చేజ్ చేయించండి. నేను కూడా నాకు తెలిసిన వాళ్ళ దగ్గర ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ దగ్గర పర్చేజ్ చేయించాను సార్. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను సార్. మాకు ఈ క్లాస్ దొరకడం అనేది చాలా అదృష్టంగా ఉంది. ఈ క్లాస్ వల్ల చాలా యూజ్ అవుతుంది సార్. డిఎస్సిలో అయితే హండ్రెడ్ పర్సెంట్ క్రాక్ చేయొచ్చు. కంటెంట్ ఇంత మాత్రం చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు సార్. మనం కోచింగ్ వెళ్ళినా కూడా అక్కడ మనకి ఎంతవరకు చెప్తారంటే ఓన్లీ ఎస్జిటిలో కమాండ్ చేసేస్తారు సార్. ఈరోజు మార్నింగ్ చెప్పినట్లుగా ఎస్జిటిలో మనల్ని కమాండ్ చేసేసి వాళ్ళకి టెన్త్ వరకు ఏదో వాళ్ళకి ఎక్కువ డీప్గా చెప్పి మనకేదో కొంచెం స్లోగా చెప్పిచ్చేవాళ్ళు. తర్వాత ఇంటర్మీడియట్ ఒక నాలుగైదు క్లాసులు చెప్పేసి క్లోజ్ చేసేస్తారు సార్. అదేవిధంగా ఎకనామిక్స్ అయితే ఇంత డీప్గా ఎవరు చెప్పరు సార్. ఎన్ని క్లాసెస్ పెట్టరు. ఒక ఎకనామిక్స్ అసలు చెప్పేవారే కాదు సార్, తక్కువ మార్క్స్కి వస్తుందని. ఆల్మోస్ట్ ఏ కోచింగ్ సెంటర్లో ఎకనామిక్స్ అంత ఇంక్లూడ్ చేయరు. కాకపోతే సార్ చెప్పడం, ఇన్ని క్లాసులు ఇన్ని అవర్స్ కేటాయించడం అనేది మనకు మనకు లక్కీ అని చెప్పచ్చు. కాకపోతే డిఎస్సిలో మనకి ఎంతో యూజ్ అవుతుంది, చాలా యూజ్ అవుతుంది సార్. ఇది కానీ మనం సార్ క్లాస్ ఫాలో అయితే కన్ఫామ్గా జాబ్ క్రాక్ చేయొచ్చు సార్. కాకపోతే సార్ చెప్పినట్టు ఒక టూ త్రీ టైమ్స్ రివిజన్ చేయాలి. ఇవన్నీ చేసినామంటే గ్యారంటీగా మనం క్లాస్ మనం డిఎస్సి క్రాక్ చేయొచ్చు. కాబట్టి మన గ్రూప్లో ఉండే వాళ్ళంతా ఒక్కొక్క టూ మినిట్స్ మీ టైం ఏం వేస్ట్ అవ్వదు కదా సార్. సార్ మేడమ్స్ ఒక టూ త్రీ మినిట్స్ ఒక వీడియో చేసి, చిన్న వీడియో చేసి సార్ పెట్టండి. సార్ మనం ఎంత ఎంత హోప్ పెట్టుకున్నారంటే చూడండి సార్. అందరూ ట్రై చేయండి. సార్ మన కోసం ఎంత రిస్క్ చేస్తున్నారంటే మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ లేచి చెప్పడం ఏ ఇన్స్టిట్యూట్లోనూ ఏ ఎక్కడ ఆన్లైన్ క్లాస్లోనూ ఇలా చెప్పరు. ఎంత పెద్ద కోచింగ్ సెంటర్స్లో కూడా మనకి ఇంత పేపర్ అనేది విశ్లేషణ చేస్తే మనకు ఆల్మోస్ట్ టెట్కి అయితే టెస్ట్ విశ్లేషణ వింటేనే మనకి కవర్ అయిపోతుంది. డీప్ కంటే డిఎస్సి కాబట్టి మనం క్లాసెస్ విన్న వినంట వింటాము. టెట్కి అయితే ఆల్మోస్ట్ అంతా సబ్జెక్ట్ అంతా కవర్ అయిపోయేలాగా ఉంది సార్ టెస్ట్ విశ్లేషణ. కాబట్టి ఇది అందరికి షేర్ చేయండి. ఇంత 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 రిస్క్ చేసుకునే వాళ్ళు ఎవరు ఉండరు సార్. కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను సార్. Thank you.